అమృజల్ నిధులు ఇచ్చింది ఎవరు అని అడుగుతున్నారు దానికి నేను ఒకటే సమాధానం చెప్పదలుచుకున్నా అమృల్ నిధులు అనేవి ఫేజ్ వన్ మిషన్ బహిరంగ అనే స్కీమ్ వచ్చింది దాని తర్వాత మిగులు పని చేయడానికి అమృజ్జల్ స్కీమ్ ఇరవై ఏడు కోట్ల యాభై లక్షలతో నిన్న ఫౌండేషన్ చేయబడింది ఇచ్చింది ఎవరని అనుకుంటే వాళ్ళ బీజేపీ ఎంపీ డికే ఉన్నా తెచ్చినట్టు మాట్లాడుతున్నారు ఎంపీ డికే అరుణ గారు తెచ్చిన ఫండ్స్ కావు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల్లో కేంద్రం ఏదైతే వాటా పోతుందో ట్యాక్స్ల రూపకంగా దానికి వచ్చిన బదుల వల్లనే అమృతలు వచ్చింది కానీ దీనికి డీకే అరుణ గారిని ఎలాంటి ప్రయత్నాలు చేయలే అరుణ హక్కులు కాల రాస్తున్నారు అని చెప్పడం డీకే అరుణ హక్కులు కాల రావడానికి కాల రాయడానికి మాకు ఏ ఉద్దేశం లేదు వాళ్ళు ఒకవేళ అధికారులు నడిపితే అధికారులు వాళ్ళకి సమాధానం చెప్తారు అయితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శంకరన్న విషయంలో మాట్లాడితే ఏదైతే రాజ్యాంగ బద్ధంగా ఎంపీ హక్కులు కానీ ఎమ్మెల్యే హక్కులు కానీ కౌన్సిలర్ చైర్మన్ హక్కులు కానీ ఎప్పుడు కూడా షాద్ నగర్ నియోజకవర్గంలో కాలరాజిసే పరిస్థితి ఉండదు ఇప్పటిదాకా ఉండలేదు కూడా ఉదాహరణకు నేషనల్ హైవే రోడ్ చౌరస్త నుంచి అండారం వరకు చేసే సమయంలో కొంతమంది అక్రోచ్మెంట్స్ ఉన్నంత సమయంలో అందరినీ కనుక్కొని అభివృద్ధిని అడ్డంకులు రాకుండా చేయడానికి టిఆర్ఎస్ తెలుగుదేశం సిపిఐ సిపిఎం బహుజన్ సమాజ్ పార్టీ అందరి పార్టీని షాద్నగర్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్తో పిలిచి అందరితో సంప్రదించి ఎవరినైతే ఇందులో ఎంక్రోచ్మెంట్ కింద ఉన్నాయో వాళ్ళ దగ్గరికి పోయి మీకు అభివృద్ధికి సహకరించాలని చెప్పి కూడా ఎమ్మెల్యే గారు కోరడమైంది రంగచర్ల ఘటన తర్వాత తర్వాతపై కుట్రలు అని చెప్తున్నారు నో కుట్రలు కొడంగల్ నియోజకవర్గానికి అభివృద్ధి పథంలో నడపడానికి కొడంగల్ నియోజకవర్గం చాలా సంవత్సరాల నుంచి వెనుకబడిన ప్రాంతం కాబట్టి అది సీఎం నియోజకవర్గం ఛాన్సల్సీ కాబట్టి అక్కడ ఆ ప్రాజెక్టు తెస్తే కొడంగల్ ప్రజలకు అభివృద్ధి ఒకటి రెండవది ఒకటి వాళ్ళకు ఉద్యోగాలు వస్తేనే ఉద్దేశంతో ఆ ప్రాజెక్టును తీసుకురావడం జరిగింది రెండవది ప్రజల దగ్గర ఎప్పుడు కూడా బలవంతంగా భూములు లాక్కునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయ కాంగ్రెస్ పార్టీ ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు ఇందిరాగాంధీ అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా భూ పంపిణీ కానీ వీధులకు ప్లాట్లు కానీ ఇంద్రమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది కాంగ్రెస్ పార్టీ అనేది అందరి పార్టీ కొందరి పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాద్ లో కూడా నాలుగు వందల యాభై ఏడు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు శంకరన్న శాంక్షన్ చేపడం జరిగింది గతంలో పైసలు లేకుండా పెండింగ్లో పెట్టిన పనులకు కూడా రెండు వందల ఐదు కోట్ల రూపాయలు రెండు లక్షల రూపాయలు కూడా అది కూడా చేపించడం జరుగుతుంది మూడవది ఒక సంవత్సరంలో ఇప్పుడు మేము ఏమైతే సంవత్సరీకం చేస్తున్నామో మేము చేసిన అభివృద్ధి కానీ మేము చేసే అంటే వారోత్సవాలు సంవత్సర వారోత్సవాలు చేస్తున్నాం కదా అది చేయడానికి ఏడు వందల ముప్పై మూడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు ఈ నియోజకవర్గానికి రావడం జరుగుతుంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు బీజేపీ వాళ్ళు పది సంవత్సరాలు యువతను మధ్యపెట్టి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఉద్యోగాలు ఇచ్చే సంవత్సరాన్ని అందరినీ ప్రైవేట్ పదిన ఘనత ఈ ఈరోజు ప్రధాన ప్రధానమంత్రిది అంటే పది సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉండి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అంటే ఇరవై కోట్ల మందిని నట్టేట మోసం చేసిన ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వం అలాగే అరవై రూపాయలున్న పెట్రోల్ని నూట ఇరవై రూపాయలు చేసిన ఘనత కూడా బీజేపీదే రైతులకు కాంగ్రెస్ పార్టీ రుణమాఫులు చేస్తుంటే అది అవసరమా అని అడిగే పార్టీ బీజేపీ పార్టీ అంబానీ కొమ్ము కాస్తున్నటువంటి బీజేపీ మోదీ ప్రభుత్వం వాళ్ళు వేల కోట్ల రూపాయలు వాళ్ళకు రుణమాఫీ చేస్తే తప్పు లేదు కానీ కాంగ్రెస్ పార్టీ మీద రైతులకు రుణమాఫీ చేస్తే తప్పు పడ్డే బీజేపీకి మాట్లాడే హక్కు ఉందా అని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారి పైన కొన్ని విమర్శలు చేయడం జరిగింది ఆ విషయంలో మా పిసిసి మహోద సోదరుడు బాలా గారి గారు చూపింగ్ చెప్పడం జరిగింది బీజేపీ బీజేపీ మహోదరు గురించి మీకందరికీ తెలుసు ఇప్పుడు ప్రజాపాలన సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున ఈ తొమ్మిదో తారీఖు వరకు సమరాలు జరుగుతున్న పత్రికలను చూసిన ఇందులో భాగంగానే నిన్న ఆయన కొంచెం ఒకటి వేస్తూ ఏం చేసి అని చెప్పేసి నేను సంవత్సరాలు సమర సంబరాలు చేస్తున్నానని చెప్పి చెప్పడానికి చెప్పడానికేనా శిక్ష క్షేవాలి మాట్లాడేసిన జాగ్రత్త మాట్లాడితే మంచిది దేశంలో దాదాపు మెజార్టీ రాష్ట్రాల్లో బీజేపీ పరిపాలన చేస్తుంది ఈ దేశంలో బిజెపి పరిపాలన చేస్తున్నటువంటి రాష్ట్రాల్లో మీ బిజెపి ప్రభుత్వం ఉన్న చోట రెండు లక్షల రూపాయలు రుణమాప్త చేసినటువంటి పరిస్థితి ఉన్నదా మీరు మీరు పరిపాలన చేస్తున్న మీ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేసినటువంటి సిస్టమ్ ఉన్నదా మీ మీ ప్రభుత్వం ఉన్న చోట ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నదా మీ ప్రభుత్వం ఉన్న చోట విద్యార్థిని విద్యార్థులకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలకు ఈరోజు పెరుగుతున్నటువంటి ధరలకు వాళ్ళకి ఇస్తున్నటువంటి కాస్టాలజిక్స్ వస్తువులు కానీ వాళ్ళకి ఇస్తున్నటువంటి ఫుడ్ విషయంలో కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ నలభై శాతం అదనంగా పెంచి నాణ్యమైనటువంటి విద్య అందించాలనే ఉద్దేశంతో ఈ పది సంవత్సరాల కాలంలో జరిగినటువంటి నిర్లక్ష్యాన్ని గుర్తించి ఇంటిగ్రేటెడ్ స్కూలు ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు విద్యను అట్లాగే గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యాన్ని వల్ల వైద్యానికి దూరమైనటువంటి విద్యా వైద్యం దానిపైన మా ప్రభుత్వం ఈరోజు పెద్దపీటం వేసి మీరు మీరు చూస్తే నిన్నగా మొన్ననే బహుశా డాక్టర్లకు కట్టాలి మీరందరు రాశారు విద్యా వైద్య రంగంలో ఐదు వేల తొమ్మిది వందల యాభై ఆరు మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రాష్ట్రంలో ఈ ఒక్క సంవత్సర కాలంలో చేరంత అభివృద్ధి ఈ ఒక్క సంవత్సర కాలంలో గత ప్రభుత్వ నిర్లక్ష్యం కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాపిస్టు పాలన గాని ఒక ఉద్యోగం చేయాలి పోయినటువంటి మా ప్రభుత్వం యాభై ఐదు వేల నూట నలభై మూడు మంది ప్రభుత్వ ఉద్యోగాలుగా ఇప్పటికీ మా ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది అట్లాగే మా సోదరుడు చెప్పినట్టుగా రెండు రెండు వందల యూనిట్ ఫ్రీ కావచ్చు తర్వాత ఈరోజు రైతాంగ సంబంధించింది ముప్పై తారీఖు మహబూబ్నగర్ జిల్లా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రైతులు పెద్ద ఎత్తున సంబరాలలో పాల్గొనేటువంటి పరిస్థితిని చూశారు ఎందుకని ఆ రోజు మేము మాట చెప్పాం ఆ మాట నిలబెట్టుకోవడానికి రెండు రెండు లక్షల రూపాయల రుణాలతో పాటు ఒక క్రిత సన్నాలు అమ్ముతే ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మాది చిన్న సన్నకారు రైతులు కానీ పేద రైతులు కానీ పది కింటలు ఇరవై కింటలు సన్నాలు అమ్మితే ప్రతి కింటాకు ఐదు వందల రూపాయలు చొప్పున ఈరోజు మూడు రోజులకి తన ఖాతాలో పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈ రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా పాలన ప్రజలకు దగ్గరగా మంత్రులు కానీ మా ముఖ్యమంత్రి కానీ మా ఎమ్మెల్యేలు కానీ ఎప్పటికప్పుడు ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తూ చక్కటి పరిపాలన చేస్తున్నటువంటి మా ప్రభుత్వానికి సోయలేనటువంటి వాడు మా ప్రభుత్వం గురించి మాట్లాడితే ఏమైనా అర్థం ఉందా ఈ సోయి తప్పినటువంటి వాడు మీకు మీకు అందరూ తెలుసు ఎన్నికల ముందు అంబర్ కేంద్రాలు పెట్టిన మొత్తం నేను ఉద్ధరిస్తానని చెప్పేసాను మీకు తెలియదు కాదు ఎన్నికలు అయిపోయిన తర్వాత పైన పైన ఎన్నికలు బాగా తీవ్రమైనటువంటి ఎన్నికలు ఉండే పేదవాళ్ళ కోసం ఏం చెప్పినావు నేను గెలిచిన ఓడిన ఈ షాద్ నగర్ కాన్సెన్స్ లో ఉన్నటువంటి యువతి యువకులకు పేదవాళ్లకు బలైన వర్గాల వాళ్ళకి అందరికి అందుబాటులో ఉంటా వాళ్ళకి అంబర్ కేంద్రాలు అంబర్ కేంద్రాలు పెడతా వాళ్ళకు ఇంటింటికి పట్ట గొలుసులు ఇస్తా లేదు వాళ్ళకు కావాల్సినటువంటి చదువుల యువతి యువకులకు మెడికల్ క్యాంప్ తో పాటు ఏదైనా ఉద్యోగం మీద పెట్టి కంపెనీలలో మొత్తం జాగిరు మొత్తం ఇస్తానన్నారు ఎక్కడ పోయిన ఉద్యోగాలు అంటే ఎన్నికల్లో ముందు మాట్లాడే మాట ఆచరణకు వచ్చేసరికి నిలబెట్టుకోలేటువంటి మీకు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా విష్ణునాథ రెడ్డి మీ సంగతి కాదు తెలియదా నువ్వు ఎక్కడికెళ్ళి ఎక్కడ ఏ రకమైనటువంటి పద్ధతులు వచ్చినా తెలియదా మా ఎమ్మెల్యే ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తిగా రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా గా ఈ నియోజకవర్గాన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో విద్య కానీ వైద్యానికి కానీ పేదవాళ్ళు ఎవరు వచ్చినప్పటికీ కూడా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎప్పటికప్పుడు పరిష్క సమస్య పరిష్కారం చేస్తూ ఉంటే అభివృద్ధి విషయంలో టౌన్లో కానీ కాన్స్టిట్యూన్సీలో కానీ ప్రతిపక్ష నాయకుల సమావేశాలు ఇప్పటికే మూడు నాలుగు సమావేశాలు ఇదే ప్లేస్లో పెట్టి రోడ్డు విషయంలో కానీ నీటి విషయంలో కానీ ప్రాజెక్టు ఏదైనా కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకొచ్చే విషయంలో కానీ వారి సలహా సూచనలు ఇవ్వడం చెప్పేసి అని ఒక పారదర్శకమైనటువంటి పరిపాలన మీరు సాగిస్తూ ఉంటే విష్ణువర్ధన్ రెడ్డి అనే ఒక వ్యక్తి వ్యాపారాలు చేసుకుని ప్రజలకు మోసం చేసే వ్యక్తి ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే మా శంకరెడ్డి గురించి మాట్లాడితే విడా కబర్దారు చెబుతున్నాడు హెచ్చరిక చేస్తున్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు మరీ బీజేపీ కూర్చుకొని మాట్లాడుతూ ఉన్నాడు బీజేపీ కానీ చరిత్ర ఉందా భారతదేశంలో ఉన్నటువంటి కులపత్వాల మధ్యను చిచ్చు పెట్టే బీజేపీ మతాన్ని ఉపయోగించుకొని మతాల మధ్య గొడవలు సృష్టించే బీజేపీ మనుగర్భ శాస్త్రాన్ని తీసుకొచ్చి భారతదేశాన్ని మొత్తం చేసే బీజేపీ రైతు చట్టాలకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తీసుకొచ్చినటువంటి రైతులకు వ్యతిరేకమైనటువంటి బీజేపీ ఈరోజు గుళ్ళు పెరుతున్న దేవుడు పెరుగుతున్న పొప్ప మీరు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతారా ఈ భారతదేశంలో స్వాతంత్రం తర్వాత ఈ భారతదేశంలో బలహీన వర్గాలలో అనేక సంక్షేమ పథకాల తరితో ప్రజలకు చెరవైనటువంటి పార్టీ మా కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై సంవత్సరాల చరిత్ర మా కాంగ్రెస్ పార్టీ నువ్వు ఎక్కడ స్వతంత్ర పోరాటంలో మాత్రమే అటువంటి బీజేపీ ముసుగులో ఇలాంటి విష్ణువర్ధన్ రెడ్డి అవార్డు చవా మాట్లాడితే దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడని చెప్పేసి మేము సీరియస్గానే హెచ్చరిక చేస్తా ఉన్నాము మీకు మాట్లాడే ఇప్పుడే బాబు గారు మాట్లాడినట్టుగా కేంద్రంలో అబద్ధాలు చెప్పి మోసం చేసి ఈరోజు ప్రజల రైతులతో ఉద్యోగస్తులతో చరగాటే మాట్లాంటి ప్రభుత్వం ఇది మా ప్రభుత్వానికి ప్రభుత్వానికి చాలా వ్యత్యాసం ఉంది తేడా ఉంది నక్కక్కు నాగర్ గారింత తేడా ఉంది మేము మాట్లాడేలా లేదని చెప్పి హెచ్చరిక చేస్తా రెండో విషయంలో మా సోదరులు మాట్లాడతారు టౌన్ రైల్వే రైల్వే నుంచి అవాల్చవాల్సి మాట్లాడేది ఆ విషయం మా సోదరులు మా నాయకుడు రాజేందర్ రెడ్డి గారు మా టౌన్ ప్రెసిడెంట్ చందన్న గారు మా కౌస్టర్ శ్రీను గారు వారు మాట్లాడతారు కానీ ఈ సందర్భంగా నేను తెలియజేసేది విష్ణువర్ రెడ్డికి విష్ణువర్ధ రెడ్డి నువ్వు ఎక్కడపైనా చర్చ కార్యక్రమం చేస్తావు నువ్వు ఎక్కడపైనా ఆకర్షించే కార్యక్రమాలు చేస్తావు ఈ కానిస్టేషన్లో ఉన్నటువంటి వాళ్ళకు నీ గురించి అందరినీ తెలుసు నువ్వు మాకు మా ఎమ్మెల్యే గారికి మాట్లాడేంత అది చేయకున్నాయన నువ్వు జాగ్రత్త ఉంటుంది

బైపాస్ వరకు బైపాస్ ఈ ఊర్లన్నీ ఎంత ట్రాఫిక్ ఉంటుందో బైపాస్కి వచ్చే ట్రాఫిక్ అందరికంటే డబల్ ట్రాఫిక్ ఉంటుంది దీనివల్ల మాకు మినిమం ప్రతి విషయంలో చిడపలి శాంతం రావాల్సిన అవసరం ఎక్కువ ఉంటుంది వన్ కిలోమీటర్ వరకు ట్రాఫిక్ జామ్ అయి ఉంది ఉన్న ట్రాఫిక్ అంతా ఈ రోడ్ మీద పెట్టి అక్కడ మనవడంతో అది ఏ ఆలోచనతో చేసిందో వాళ్ళ స్వార్థ రాజకీయాలు తీసిందా దేనికోసం చేసిందా అర్థం కాదు ఒకటి

మాట జరిగింది మాకు ఇట్లాంటి మంచి నిర్ణయాలు తీసుకున్నా ఎమ్మెల్యే గారి గురించి ఆయన మాట్లాడడం ఏంటి నాకు అర్థం కాదు ఒకటి రెండోది ఈ విషయంలో బై జంక్షన్ అనేది ఫస్ట్ సాంక్షన్ అయింది కూడా బై జంక్షన్ అనేది సాంక్షన్ అయింది దాన్ని వన్ సైడ్ మనకి అందరికి ఇబ్బందిదారులే చేసింటారు మళ్ళించింది వాళ్ళ మళ్ళించింది దాదాపు మళ్ళా ఇప్పుడు దాని మీద కామెంట్ చేయడం ఐదు ఆరు నెలలు లేట్ అయితే ఉండొచ్చు

वो भारोपर जिले रो सरपंच ओनली पब्लिक शो प्रेस ले पिच कोनो कमंडल फिट చేసుకోం ప్రజానీ చేసుకో పిల్లద ప్రజానీ పిచం సలుగుల పిచపోయి ప్రజానీ పిచం ఈ మాగమ నాయనకి మరణమాట పంజాజ్ బోర్ డిసెంబర్ నా ఒక ఎమ్మెల్యే వన్స్ రో వంచి మన శాంతా మీద బిల్లపల్లి చంద్రీ అవాగలు చవాడుతు ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ బిడ్ కోసం ఈ రోజు మళ్ళా దాని గురించి అవగాహన ఉన్నామా దాని మళ్ళీ మీద ముందు పౌర్ మంత్రి ఆరోగ్యంగా ఉందని ఫస్ట్ సడన్ రౌండ్ ఉంటుంది మాట్లాడి అని చెప్పినప్పుడు వీళ్ళు ఏం చేయాలి అంటే స్టేట్ గవర్నమెంట్ సడన్ గా అనుకుంటే మూమెంట్ స్టార్ట్ అవుతుంది ఉదయం కొన్ని ఇప్పిస్తాను చెప్పాడు ఎవరు మన ఆ అప్పుడున్నప్పుడు వీళ్ళకు కొంచెం ఆ పేపర్ చూసి సరిగ్గా ఉత్తం వేసి నీకు ఏ బాగా ఉందని మాట్లాడి నేను కొంచెం తెలివి ఉండాలి కదా అప్పుడు కూడా ఫస్ట్ లాజేదని చెప్పినట్టు వైజేషన్ అప్పుడు కూడా అంటే పబ్లిక్ ఇబ్బంది కాకుండా కన్వీన్షన్స్ మంచిగా ఉండాలి ఎలాంటి బాక్టాప్ ఎక్కువ ఉండాలి పబ్లిక్ నష్టం ఉండాలి పెంచుకోవాలి చెప్పారు అయితే వీళ్ళు వచ్చి మధ్యలో వచ్చి వన్ ఓన్లీ కొత్త పెట్టుకోండి అది అవసరం లేదండి అంటే పబ్లిక్ నష్టపోయింది ట్రాఫిక్ జామ్ అవుతుంది మళ్ళీ ట్రాఫిక్ దానికి చాలా ఇబ్బంది ఉంది కాబట్టి మేము ఎమ్మెల్యే గారు మంచి ప్రోగ్రామ్ తోటి మా రాజ్య సేమ్ చెప్పిన సీఎం జరిగింది రిక్వైస్ మధ్య కోవిడ్ నేర్చుకోవడం జరిగింది అన్ని రకాల చేస్తున్నాము దీనికి కబడ్గా మిస్టర్ రిషో రెడ్డి గారు మీకేమన్నా తెలివి తెలుగు తోటి ఉంటే దీనికేనా ఆంద తీసుకోపోయి ఇంకోతో మీరు ఉండకపోతే తీసుకొని రాక్సెప్ట్ చేస్తాం మరి